Arundhati team welcome. మీరందరికీ ఒక షాకింగ్ న్యూస్, డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది. చాలా టఫ్ కాంపిటీషన్, టఫెస్ట్ కాంపిటీషన్. ఓకేనా? మీరు ఇక్కడ కనుక విన్ అయితే డైరెక్ట్ ఫైనల్స్కి వెళ్ళిపోతారు మరి. సో చాలా జాగ్రత్తగా, కేర్ఫుల్గా, మనోహరంగా పాడండి, సరేనా? పోటీలో ఉన్నాని ఫాస్ట్ ఫాస్ట్గా అలా కాకుండా. ఓకే, ఏ పాట పాడబోతున్నారు?
మేము ఇప్పుడు పాడబోయే పాట మంగాంబుధి హనుమంత, ధర్మావతి రాగంలో.
ఓకే, రెడీగా ఉన్నారా? ఓకే, ఆల్ the best. మరి చాలా జోష్గా సుమనోహరంగా పాడాలి.
Mangaambudhi Hanumantha, Mangaambudhi Hanumantha, నీ శరణ మంగవించితిని హనుమంత. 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 Mangaambudhi Hanumantha, హనుమంత హనుమంత. బాలార్క బింబము ఫలమని పట్టిన ఆలరి చేతల హనుమంత. బాలార్క బింబము ఫలమని పట్టిన ఆలరి చేతల హనుమంత. బాలార్క బింబము ఫలమని పాటిన ఆలరి చేతల హనుమంత. బాలార్క బింబము ఫలమని పట్టిన ఆలరి చేతల హనుమంత. తూలని బ్రహ్మ తులచే వరములు ఒలిచే కొనిన ఓ హనుమంత. తూలని బ్రహ్మ తులచే వరములు ఒలిచే కొనిన ఓ హనుమంత. పాప మగ మా మగరిగ గరి సరి రి సని సా. పాప మగ మా మగరిగ గరి సరి రి సని సా సరి సని సరి గరి సరి గ మా గరి గ మ ప మగరి గ మ ప ప మ గ మ ప the the ప మ ప the ని ని the ప the ని స స ని the ని స రి గరి ని the మ the ని the రి ని the మ గ మ the మ ని the మ గ రి గ Mangaambudhi Hanumantha నీ శరణ మంగ వించితి నీ హనుమంత. Mangaambudhi Hanumantha. ఆ. పాతాళములోపలి మైరావణు ఆతల చంపిన హనుమంత. పాతాళములోపలి మైరావణు ఆతల చంపిన హనుమంత. చేతులు మోచుక శ్రీ వెంకటపతి ఈతల కొలిచే హిత హనుమంత. చేతులు మోచుక శ్రీ వెంకటపతి ఈతల కొలిచే హిత హనుమంత. పాప మగతాం తగిడగా గరి సజం తగిడతో. పాప మగతాం తగిడగా గరి సజం తగిడతో సరి సజం సరి గ తజం రి గ మ తజం గ మ ప గిణత గ మ ప కుకుంద మ పద తనకు పదని తరిత దని స జను దని సరి కుకుంద తనకు నీద తనకు తరిత దామ జనుత మంగాంబుధి హనుమంత నీ శరణ మంగ వించితిని హనుమంత. మంగాంబుధి హనుమంత నీ శరణ మంగ వించితిని హనుమంత. మంగాంబుధి హనుమంత హనుమంత హనుమంత.
వావ్, అరుంధతి టీం ఫైనల్కి వెళ్ళడానికి చాలా బాగా ప్రిపేర్ అయ్యొచ్చినట్టున్నారు కదా. రైట్, జడ్జెస్ ఏమంటారో తెలుసుకుందాం. విద్యాభారతి మ్యామ్.
నీ శరణ మంగవించితిమి హనుమంత. తిని కాకుండా ఆయన అందరినీ మనందరినీ కూడా కలుపుకున్నాడు. ఓకే, సింగులర్ కాకుండా అదొక్కటి చిన్న కరెక్షన్. బాగుంది. ఇలాంటివి అసలు ఎంచుకోవడమే చాలా ఛాలెంజింగ్ అసలు. మీ గురువుగారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, ఎందుకంటే ఆ సెలెక్షన్ ఆఫ్ సాంగ్ చాలా చాలా గొప్పది. గ్రూప్లో దానికి న్యాయం చేయగలగడం అనేది చాలా చాలా ఛాలెంజింగ్ విషయం. అది స్వరాలు ఇవన్నీ బాగానే ఉంటాయి, కానీ వేరియేషన్స్ ఉంటాయి ఇలాంటి కీర్తనల్లో చాలా చాలా వేరియేషన్స్. ఎస్పెషలీ మనకి బాలకృష్ణ ప్రసాద్ గారు చాలా మంచి వేరియేషన్స్ చూపించారు ఈ ధర్మవతి ఈ రాగంలో, ఈ స్వర రచనలో. పాతాళము లోపలి మైరావణిలో రెండు మూడు రకాల లోపలు అంటారు ఆయన. అంటే ఉన్న సాహిత్యాన్ని హైలైట్ చేస్తూ దాన్ని అర్థవంతంగా పాడడం అనమాట. పాతాళము లోపలి, ఇది నార్మల్. పాతాళము లోపలి అంటే అది ఎక్కడో లోపలుంది, పాతాళం ఎక్కడుంది, ఎక్కడో కింద ఉంది. ఆ ఎక్స్ప్రెషన్ రావాలి. అది గురువుల దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవాలి అంటే ఆ ఎక్స్ప్రెషన్, లో ఎందుకన్నారు అలాగా అనేది మనం ఒకసారి ఆలోచించి దాన్ని మనం స్టడీ చేస్తే చాలా బాగా వస్తాయి పాటలు. ఆ ఎక్స్ప్రెషన్ పలుకుతుంది మనకి. త్యాగరాజ కృతుల్లో అనుకుంటాం ఎందుకు అన్నిసార్లు మీరు మొత్తం ప పల్లవిలోనే చాలా సంగతులు, అదే చాలాసార్లు రిపిటేషన్స్ పాడారు మీరు కదా, ఎందుకు పాడతారు అలాగా అంటే ఎక్స్ప్రెషన్. మనం మాట్లాడేటప్పుడు కూడా ఎక్స్ప్రెషన్ ఉంటుంది, అవునా? ప్రేమగా మాట్లాడితే ఒకలాగా మాట్లాడతాం, కోపంగా మాట్లాడితే ఒకలా మాట్లాడతాం. దాంట్లో వేరియేషన్స్, ఎక్స్ప్రెషన్స్లో వేరియేషన్స్ ఉంటాయి. అలాగే పాటలో కూడా ఉంటుంది. కాబట్టి ఆ పాటలో వేరియేషన్స్ని మనం బ్రోవ భారమా అన్నప్పుడు బ్రోవ భారమా ఎంత బతిమాలుతున్నాడు ఆయన, ఆ బతిమాలడంలో ఎక్స్ప్రెషన్స్ వస్తున్నాయి అంతే తప్పించి దాన్ని మనం విద్య ప్రస ప్రదర్శించుకోవాల్సింది కాంపిటీషన్లో కాబట్టి తప్పులేదు, కానీ ప్రతి చోట అవసరం లేదు. భగవంతుడి దగ్గర కూర్చుని నేను విద్య ప్రదర్శిస్తానంటే అవసరం లేదు కదా, ఆయన దగ్గర మనం ఎవరు ప్రదర్శించడానికి. సో సందర్భాన్ని బట్టి వాగ్గేయకారులు ఎలా పాడారు అనేది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అద్భుతం, బాగా పాడారు, చాలా బాగుంది.
Thank you Vidyabharati గారు. రమప్రభ గారు, మీకు ఎలా అనిపించింది?
విద్యాభారతి గారు ఆల్మోస్ట్ పాట గురించి, సంకీర్తన గురించి అంతా చెప్పారు. ఈ ఆంజనేయ సంబంధితమైనటువంటి సిరీస్లో మొట్టమొదటి వీరే కాబట్టి ఈ ఎపిసోడ్లో హనుమంతుని తలుచుకోవడం ఎంతైనా సమంజసం. ఎందుకంటే ఏ ఉత్సవం అయినా మొట్టమొదట మనం గణపతి ప్రార్థన ఎలా చేస్తామో అలాగే చివర ఆంజనేయ ఉత్సవంతోనే సంపూర్ణం సంపన్నం కావించి తీరాలి. అందుకని ఏ ఎంత పెద్ద ఉత్సవమైనా హనుమంతుడిని మనం తలుచుకునే మనం ముగిస్తాం. అందుకని సర్వదేవతా స్వరూప సమాహారంగా అభివర్ణించిన ఘనత కేవలం అన్నమాచార్యుల వారికే తక్కు దక్కుతుంది. హనుమంతుణ్ణి ఒక స్థానంలో తీసుకెళ్లారు. అంటే మంగాంబుధి హనుమంత అనుకుంటే మంగాంబుధి హనుమంత అనేది ఒక నాలుగు సంకీర్తనల్లో కనిపిస్తుంది. కానీ అందరూ కూడా దీనికి చాలామంది లాక్షణికులు అలాగే పరిష్కర్తలు ఎక్కడ ఈ మంగాంబుధి అని ఇంకా పరిశోధన కొనసాగుతూనే ఉంది. అది ఎక్కడుందో తెలియట్లేదు. కానీ తిరుచానూరు, తిరుమల పట్టణాల దగ్గరలో ఎక్కడా లేదేమో. స్వామివారి బేడి ఆంజనేయ స్వామిని చేతులు మోడ్చుక శ్రీ వెంకటపతి అన్నారు కాబట్టి ఆయన గురించి ఆయన రాశారేమో అని కొంతమంది ఇలా రకరకాలుగా అంటూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ ఈ హనుమంతుని యొక్క లీలా విశేషం అంటే పిల్లలందరూ కూడా రామాయణంలో సుందరకాండ చదువుకోకపోయినా, అనునిత్యం హనుమాన్ చాలీసా గురించి తెలియకపోయినా, ఏ విషయమైన రామాయణంలో హనుమంతుడి పాత్ర తెలియకపోయినా కొన్ని ఒక ఐదారు అన్నమాచార్య కీర్తనలు నేర్చుకుంటే సుందరకాండ పూర్తిగా కూడా ఆవిష్కృతం అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే బాలార్క బింబము ఫలమని పుట్టగానే ఆయనకు ఆకలేసిందిట. వెంటనే సూర్యుడి దగ్గరికి వెళ్ళి అదేదో పండు అనుకుని నోట్లో పెట్టుకుని మూతి కాచుకున్నాడు. అప్పుడు రాహువు దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళడం అదంతా కథ ఉంది. అలా ప్రతి విషయం అనువ వైభవం అంతా కూడా వర్ణించినటువంటి ఘనులు మన తాళపాక అన్నమాచార్యులు, తదాది తాళపాక కవులు. వారందరినీ ఈ చల్లని వేళ తలుచుకుంటూ కృతి స్టేటస్లో ఉన్నటువంటి సంకీర్తన ఇది. దీనికి ఆ సోల్ కట్టు బాలకృష్ణ ప్రసాద్ గారు ఎప్పుడూ మనలోనే ఉంటారు. అది మాటలు కాదు, దట్టు ధర్మావతి రాగంలో ఒక ఆర్తి కలిగిన రాగంలో ఈ సోల్ కట్ అనేది ప్రవేశపెట్టడం. ముత్తుస్వామి దీక్షితుల వారి పరంధామవతి, భజన సేరాధ మైసూరు వాసుదేవాచారి, ఇటువంటిది రామచంద్రస్య దాసోహం, ఇవన్నీ కృతులని ఒకసారి తలుచుకుంటే సంగీత త్రిమూర్తుల కృతులు తదాది పోస్ట్ ట్రినిటీ అన్నమాచార్య అంతకన్నా ఎప్పుడెప్పుడో ముందే మంగాంబుదిని ధర్మావతిలో చేశారేమో అనేటువంటి ఒక ఊహతో చేసినటువంటి ఇమాజినేటరీ పవర్ అది భగవత్ సంకల్పం. కేవలం బాలకృష్ణ ప్రసాద్ గారిలో సంపూర్ణంగా స్వామిని ఆవాహన చేసుకుని ఆయన చేసింది అన్నట్టుగా ఈ సంకీర్తన మనకి తెలుస్తుంది.
Thank you Ramaprabha గారు అండ్ విద్యాభారతి గారు.
All the best.
సో అరుంధతి టీం, ఓకే, మరి మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి. మరి మనం ఫైనల్కి వెళ్ళామో లేదో తెలుసుకోవాలంటే వెయిట్ చేయాల్సిందే. Okay, thank you Arundhati.